Rajender గారి వర్షన్ ఒక్కసారి ఇందాం. ఏమంటుండు? ఇది మంచి నిర్ణయం, కాళేశ్వరం కేసు సిబిఐకి అప్పగించడం మంచిదే, కాంగ్రెస్కు చేత కాదని తెలుసు, వాళ్ళ రిపోర్టు తప్పుల తడక ఎంపీ ఈటెల రాజేందర్. సరే, తప్పుల తడక అంటే అసలు కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఒప్పుకుంటున్నావా, అసలు జరగలే అని ఒప్పుకుంటున్నావా ఈటెల రాజేందర్ గారు? నాకు అర్థమవుతలేదు. జరిగిందా జరగలేదా? ఒకటే అంశం, కేబినెట్ ఆమోదం అయితే పొందింది, నా దగ్గరికి ఫైల్ వచ్చింది, నేను సంతకం పెట్టినా, దానికి సపరేట్ ఒక వ్యవస్థలు ఏర్పాటు చేసిరు, దాంట్లోకి నాకు సంబంధం లేదు ఫైనాన్స్కి. ఇంతకు మించి దాంట్లో ఖచ్చితంగా అవినీతి జరిగింది జరగలేదు అనే దాని మీద స్టాండ్ తీసుకుంటలేడు ఇప్పటిదాకా కూడా. కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల నూటికి నూరు శాతం ప్రయోజనం ఉంది, నీళ్ళు వస్తున్నాయి అనే వరకు మాత్రమే చెప్తుండే తప్పితే దాంట్లో అవినీతి జరిగిందా జరగలేదా అనే విషయాన్ని ఈటెల రాజేందర్ గారు ఒక స్టాండ్ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే రేపు పొద్దుగల భారతీయ జనతా పార్టీ ఏ రకంగా రియాక్ట్ అవుతుందో, తెలంగాణ ప్రజానీకం ఏ రకంగా రియాక్ట్ అవుతుందో అని చెప్పేసి ఒక సంకోచ స్థితిలో ఒక రకమైన స్థితిలో అయితే ఈటెల రాజేందర్ ఉన్నట్టుగా అయితే మనకు అర్థమవుతుంది. అయితే సరే, కాంగ్రెస్కు చేత కాలేదు, మరి మీరున్న భారతీయ జనతా పార్టీకి ఎంత చేతనవుతుందో చూద్దాం. ఇప్పుడు అలాంటి మీ కోర్టులో పడ్డది కదా, దాని మీద నిజాయితీగా ఒక ఒక అడ్వాంటేజ్ అవుతుంది ఈటెల రాజేందర్ అన్నకి, అదే పార్టీ ఉన్నాడు కాబట్టి జర ఏమైనా పాత్ర అటు ఇటు ఉన్నా కూడా జరంత ఎడిటింగ్లో కటింగ్లో సినిమా పాత్రలు ఉంటాయి కదా, స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు ఉన్నటువంటి పాత్ర అవుట్పుట్ వచ్చే వరకు కొంత కింద మీద అవుతూ ఉంటుంది. అట్లేమన్నా జరిగితే జరగవచ్చు, ఏమన్నా ఈటెల రాజేందర్ అన్నకు మేలు జరిగితే జరగవచ్చు, లేకపోతే లేవచ్చు. కానీ కొంతవరకు అయితే నేను ఏం నమ్ముతున్నా అంటే ఈటెల రాజేందర్ అన్నకు దీంట్లో పాత్ర లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు ఏ జరిగినా హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ దాటుకొని ఎవ్వరు ఏ నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేకుండే. కేబినెట్ మంత్రులంతా కీలు బొమ్మలే, జస్ట్ అక్కడ షో పుటప్ తప్పితే వాళ్ళతోటి వాళ్ళ నిర్ణయాలు తీసుకునేది లేదు, వాళ్ళ నిర్ణయాలు లెక్క తీసుకునే దిక్కు లేదు. సో అట్లనే ఈటెల రాజేందర్ పాత్ర కూడా ఏదో అట్లా నడిచిందని నేను అనుకుంటున్నా. కాళేశ్వరం ప్రాజెక్టు విచారణను సిబిఐకి అప్పగించడంపై మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ స్పందించారు. ఈ విచారణను సిబిఐకి అప్పగించడం మంచిదేనని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్కు చేత కాదని తమకు తెలుసని, వాళ్ళ రిపోర్ట్ తప్పుల తడకని కూడా తెలుసని అన్నారు. మరి ఈ తప్పుల తడకను అసలు తప్పే చేయలేని రిపోర్ట్ ఇస్తారే మీ బీజేపీ వాళ్ళు? ఆ రిపోర్ట్ నిలవదని కాంగ్రెస్కు అర్థమైంది కాబట్టే డిస్ఓన్ చేసుకోవడానికి ఈ పని చేశారని వ్యాఖ్యానించారు. సిబిఐ సంపూర్ణంగా ఎంక్వైరీ చేస్తుందని నమ్మకం ఉందని తెలిపారు. కాళేశ్వరం పైన జరిగిన అక్రమాలను బయట పెడుతుందని సంపూర్ణ విశ్వాసం తమకు ఉందని ఈటెల స్పష్టం చేశారు. ఇక్కడ ఒక ఇంకొక చిన్న విషయం మాట్లాడుకుందాం పక్కకి. ఈ ఓవరాల్ ఇప్పటిదాకా నేను కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి మాట్లాడిన అనేక విషయాలు మాట్లాడతా, అంటే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నట్టు ముచ్చట. ఇప్పుడు బీఆర్ఎస్ ద్వారానట రేవంత్కి ఇన్ని రోజులు ఇక్కడ విచారణ పేరుతోటి, రేవంత్ ద్వారా రాహుల్ గాంధీకి ఇప్పుడు ఇన్ని రోజులు జరిగినటువంటి ప్రయోజనం అట. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ ద్వారా ఇటు బీజేపీకి ఇప్పుడు. సో కాళేశ్వరం సంబంధించిన ఫలాలు ఇప్పుడు పేద ప్రజలకు, తెలంగాణ ప్రజలకు కాకుండా వీళ్ళందరూ పంచుకుంటారు. ఇక్కడ నుంచి ఫస్ట్ మొదలైంది ఇక్కడ, వీళ్ళు ఈ బదనామై కింద మీద వీళ్ళు సంపాదించారు. సింపుల్, పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషం కొట్టింది అన్నట్టు వీళ్ళు తెలంగాణ సంపదని తెలంగాణ ప్రజల్ని కొడితే ఇక్కడికి వెళ్ళి రేవంత్ సింపుల్గా కొట్టేసిండు. ఆడ నుంచి రాహుల్ గాంధీకి, ఇక్కడ మళ్ళీ వీళ్ళు సిబిఐకి అప్పచెప్పడం వల్ల సిబిఐ ద్వారా అంటే ఇప్పుడు బీజేపీ ఫలితం పొందుతుంది ఇంకొక రెండేళ్ళు. ఏది ఏమైనా ఇది సర్కిల్లా ఎక్కడనే తిరుగుతుంది కాబట్టి మిగతా వాళ్ళకి ఎవరికి ప్రయోజనం లేదు. ఈ నాలుగైదేళ్ళు జరిగేది ఇదే అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి విషయాన్ని మీకు ఒకసారి మీ దృష్టి తీసుకొద్దామని చెప్తున్నా. ఇది ఎంతవరకు నిజం అనేది తర్వాత విషయం. కానీ వీళ్ళ మీద చర్యలు ఏం తీసుకోరు. బీఆర్ఎస్ వల్ల రేవంత్ రెడ్డికి ఇన్ని రోజులు రెండేళ్ళు, రేవంత్ రెడ్డి వల్ల రాహుల్ గాంధీకి ఇంత, ఇప్పుడు దీన్ని సిబిఐకి అప్పచెప్పడం వల్ల భారతీయ జనతా పార్టీ లాభపడుతుంది. ఈ రెండేళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు బండి సంజయ్ లేకపోతే ఈటల రాజేందర్, భారతీయ జనతా పార్టీ ఉన్న ముఖ్య నాయకులు, లేకపోతే కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి మంత్రులు ఏదో రకంగా రాజకీయ ప్రయోజనాలను, రాజకీయ సమీకరణాలు, స్థితిగతులను సెట్ చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి అయితే ఈ సోషల్ మీడియా పోస్ట్ యొక్క అభిప్రాయం, సోషల్ మీడియా పోస్ట్ ఇది. సో ఇది ఇది ఎంత మాత్రం మన వ్యక్తిగత అభిప్రాయం కాదు. సో ఇట్లా కూడా జరుగుతుంది కొంతవరకు.